నానా మంచి ఇంట్రెస్టింగ్ విషయం ఉంది, రండి చెప్తాను.
నానా కదలొద్దు.
నువ్వు పేపర్ చదవక రండి నాన్న, కూర్చోండి.
నాన్న ఎప్పుడు నా మాటే వింటాడు కదు నాన్న. రా నాన్న.
నానా నాన్న అది
కూర్చో నాన్న.
అంతే నాన్న, అమ్ముంటే నాతోనే కూర్చునేదిగా.
మీ అమ్మన్నా కూడా నీకు సపోర్ట్ చేసి ఉండేది కాదు.
ఏ నానా?
నువ్వు రోజు ఓ తప్పు చేస్తున్నావు. నిన్న కృష్ణ ఒబెరాయ్ నుంచి నాకు బిల్లు వచ్చింది పదిహేను వేలకి.
ఓ అదా, ఇదేమైనా న్యాయం నానా?
ఏంటి?
ఇప్పుడు మన ఇంట్లో పనిచేసే పని మనుషులు మనం ఏం తింటాం అదే తింటారు కదా.
అవును.
నేను హోటల్కి వెళ్తే
ఇంకోటి తీసుకురా.
అలాగే అయ్యా.
నేను హోటల్కి వెళ్తే బేరరు ఏ ఐటమ్ మంచిదో చెడ్డదో చెప్పలేకపోతున్నాను నాన్న. అందుకని చెప్పి అక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని ఆర్డర్ చేసి బేరర్ అందరినీ కూర్చోబెట్టి తినిపించాను నాన్న. రేపు మీరు హోటల్ వెళ్ళారనుకోండి, డబ్బులు వేస్ట్ అవ్వు కదా.
మా నాన్న సంపాదించుంటే నాకు ఇటువంటి ఐడియాలు వచ్చేవి.
మీ నాన్న ఎందుకు సంపాదించలేదు నాన్న?
నీలాగా నేను చెడిపోకూడదని.
ఓ ఐ నాన్న, మీకు ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా నాన్న? బయట నుంచి చూస్తే స్లమ్లా ఉంటుంది నాన్న.
ఎక్కడా?
ఇక్కడ మన మలపేటలో. లోపలికి వెళ్తే ఒక అద్భుతమైన ట్రెడిషనల్ రెస్టారెంట్ నాన్న. నాన్న అక్కడ అమ్మాయిలు ఉన్నారు నాన్న, డాన్స్లు ఉన్నాయి నాన్న, సూపర్. కానీ అక్కడ కార్లో వెళ్ళటం కుదరదు నాన్న, రిక్షాలో వెళ్ళాలి నాన్న. ఒకసారి వెళ్తాం నాన్న.
నేనెందుకు?
మళ్ళీ నేను అక్కడికి వెళ్ళటం ఎవరో చూసి మీ దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేసి ఇదే టైంలో మళ్ళీ మీరు పంచాయతీ పెట్టి ఒరే నువ్వు చెడిపోయావు అని నాతో అంటాం అవసరం నాన్న. అందుకని ఒక్కసారి మీరు నేను వెళ్ళొచ్చు అనుకోండి, అసలు ప్రాబ్లమే ఉండదు.
అది సీను, అర్థమైందా?
అర్థమైంది సార్. కాకపోతే అడ్వర్టైజ్మెంట్ లో కూడా రేపులేమిటండి?
ఇది కరాటే సంబంధించిన యాడ్.
ఓహో.
నువ్వు చిత్రగారిని రేపు చేయడానికి అలా పెడతావు. ఆవిడ కిందకి చూసేసరికి అక్కడ కరాటే నేర్చుకోండి అన్న స్కూల్ బోర్డు కనపడుతుంది. అంతే, ఫట్ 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 కట్ చేసేటప్పటికి చిత్రగారి ఫేస్ మీద ఆత్మరక్షణ కోసం కరాటే నేర్చుకోండి అన్న టైటిల్స్ పడతాయి. <laughs> ఎలా ఉంది సీను?
అదిరిపోయింది, wonderful. Come on take.
Take.
Ready sir, take.
Positions ready.
Position ఇదేగా?
Position clear the field, clear the field.
Babu అగ్గిపెట్టి తీసుకో.
Clap.
Ready, take sir.
Sound
Running. Clap. Fifty two by one take one.
action.
నా పేరు రేపుల పాపారావు. నిన్ను రేప్ చేయకుండా వదలను. గట్టిగా పట్టుకున్నా వదలలేను. నిన్ను వదిలించుకు పారిపోదాం అనుకున్నావే? నా పర్సనాలిటీ చూసి డౌట్ పడకు. అసలు ఈ రేపుల పాపారావు అంటే ఏమనుకున్నావే? రేపు చేయకుండా ఏ ఆడదాన్ని వదలలేను. ఈ రౌడీని ఎవడు ఎదిరించలేడు. గిన్నీస్ బుక్ లో ఎక్కేస్తా. వచ్చే. అబ్బా అయ్యో అబ్బా అబ్బా అమ్మో, రేపేమో నాకు పెళ్లి చూపులు, మొహమా కనపడదు. పెళ్లి కూతురు నన్ను ఎలా చూస్తుంది? నాకు పెళ్ళెలా
అవుతుంది.
వాట్? నన్ను నిజంగా రేప్ చేస్తున్నాడు అనుకున్నావా? చేస్తే చేశాడు, మధ్యలో నీకేంటి? ఆహా, నీకేమిటి?
వాడు రేప్ చేస్తే నీ బతుకు బస్ స్టాండ్ అయిపోతుందని కొట్టాను. తప్పేంటి? ఆ తప్పేంటి అంట.
నువ్వేం పెద్ద హీరో అనుకుంటున్నావా?
నా హీరోయిజం సంగతి నీకేం తెలుసు బోడీ, నువ్వు ఇంకా జీరోవి. వెంటనే నోరు షట్ చేయకపోతే ఫట్మని కొడతాను.
షూటింగ్ పాడు చేసింది నువ్వు, నన్ను షటప్ అంటావా?
ఏదో పొరపాటును కొట్టాను, అతనికి క్షమాపణ చెప్పుకోవడానికి వచ్చాను. నువ్వు నసాపకపోతే కసకసమని నవిలేస్తాను.
నవిలేస్తావు, పద.
కాలు కొంచెం కదల్చండి.
సెంటీమీటర్ కూడా కదల్చలేను.
అలా అంటే ఎలా? కొంచెం కదల్చండి.
నా వల్ల కాదు. వస్తున్నాడు. మిగిలిన ఈ మొహం చూసాడంటే వదలకుండా కొట్టకుండా కొడతాడు. బాబాయ్.
నవ్వుతున్నావా బాబు? పైగా అసలు నీకు నవ్వెలా వస్తోంది? పాపం, రేపు అతనికి పెళ్లి చూపులు, పెళ్లి కూతురికి మొహం ఎలా చూపిస్తాడు?
పెళ్లి చూపులా? My God, మర్చిపోయానే.
ఏ, నీకు కూడా పెళ్లి చూపులా?
నాకు కాదు, మా చెల్లెకి.
అല്ലേ, నന്നായിരിക്കട്ടെ. బాడో.
ఏంటండి ఇది? ఊరు పేరు అడిగితే చేతిలో పువ్వెట్టి వెళ్ళిపోతున్నారు.
ఆకలేస్తోందయ్యా.
కావలసినంత పచ్చగడ్డి ఉంది, తిని.
నేను గుర్రాన్ని కడిగానా? నాకు ఆకలేస్తోంది. అటు చూడు.
ചേച്ചി, ആ പെൺകുട്ടി ഏതാണ്?
അതാരാന്ന് എനിക്കറിയില്ല.
ఇక నిన్నడిగేదేంటి, నేనే వెళ్ళి తినేస్తాను.
వెళ్ళమ్మా మహారాణి, వెళ్ళు. డబ్బులు లేకుండా తిను, తనులు తిను.
എനിക്കറിയാം, ഇത് തിരുവനന്തപുരം മഹാറാണിയല്ലേ? ഞാൻ കഴിഞ്ഞ പ്രാവശ്യം തിരുവനന്തപുരത്ത് കണ്ടതല്ലേ? നമ്മുടെ കടയ്ക്ക് വരുന്നത് മഹാഭാഗ്യമാണ്. വാ, നമുക്ക് പോയി സ്വീകരിച്ചോണ്ട് വരാം.
మెల్లగా నట్లు లూజ్ అవుతాయి.
ఎవరిని అంటున్నావు?
నన్ను అనుకుంటున్నావు.
തിരുവിതാംകൂർ മഹാറാണി നമ്മുടെ കടയിൽ വന്നത് നമ്മുടെ ഭാഗ്യം.
అయ్యో, ఇది మహారాణి కాదయ్యా, స్టేజ్ యాక్టర్. మహారాణి వేషం వేసింది.
എന്ത്? ഇയാൾ എന്തായി പറയുന്നേ?
ఏంటి?
ആരാ മഹാറാണി ഇത്?
ഇയാളുടെ സംസ്ഥാനത്തിൽ പണിക്കാരനാണ്. വിശക്കണൂന്ന് പറഞ്ഞു, ഇയാൾക്ക് വേണ്ടി ഇവിടെ വന്നതാ.
అమ్మని, ఈ భాష కూడా మాట్లాడుతుంది. అవునులే, ఊరుకో వేషం కదా.
പണിക്കാരാണെങ്കിൽ താഴെ ഇരിക്കുക. മഹാറാണി നിങ്ങൾ വന്നാട്ടെ, നിങ്ങൾ വന്നാട്ടെ.
నాకు ఈ గడ్డేం అక్కర్లేదు, ఇది కూడా తీసుకెళ్లి మహారాణి గారికి పెట్టు. నాకు టీ తెచ్చు. Tea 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 tea.
ഓ ചായ.
అవును పోయా.
ഒരു പണിക്കാരനെ പോലെയല്ല, രാജാവിനെ പോലെ ഉണ്ട്. രാജാവിനെ പോലെ ഉണ്ട്.
కాసులు అడగవా? కాసులు చిల్లరా చిల్లరా.
എന്താ? എന്റെ മഹാറാണി കാശ് ചോദിക്കണം എന്ത് വിചാരിച്ചു?
కర్ణుడి మనవరాలు బంగారంలా ఇత్తడిచ్చేస్తుంది.
സ്വർണം ചേച്ചി, ഇത് നോക്ക്, സ്വർണം.
ఏయ్, అది బంగారం కాదయ్యా, ఇత్తడి ఇత్తడి.
അതെ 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 അതെ, മഹാറാണി എന്നെന്നും ദീർഘായുസായിട്ടിരിക്കട്ടെ.
തമ്പുരാട്ടി നന്നായിരിക്കണം.
സന്തോഷം മഹാറാണി, സന്തോഷം.
ఏంటి నీ కడుపు నిండిందా? ఏదైనా మాట్లాడు. లోడా లోడా మాట్లాడేవాడివి ఇప్పుడేమిటి బొమ్మలా కూర్చున్నావు? నిన్నే.
నేను మహారాణులతో మాట్లాడనమ్మా.
బాలేవాడివి. ఏదో తమాషాకు నేను అలా అన్నాను, దానికే ఫీల్ అయిపోతే ఎలా?
కొత్తగా సెల్ ఫోన్ కొన్నాను. ఈ సిమ్ కార్డులో వినిపించే మొట్టమొదటి వాయిస్ నీదే కావాలి. అందుకే సావిత్రిని కూడా కాదని మొదటిగా నీకే ఫోన్ చేశాను. నెంబర్ చెప్తాను, రాసుకో. Nine eight four eight zero three two nine one nine. చేస్తావు కదా? ఎవరు మీరు?
Sweet sir.
No sweets. విషయం చెప్పు.
ఓహో, షుగర్ ఉందా?
లేదు, బెల్లం ఉంది. ఏ ఉంటే నీకు ఎందుకయ్యా? విషయం చెప్పు.
విషయం ఏంటంటే సార్, వీళ్ళ కజిన్ పాస్పోర్టు
పోస్ట్లో పంపిస్తాం.
అంటే చేతికి
ఇవ్వం.
డబ్బులు బయటపడున్నాయి మీవా సార్?
కావు, మీవి. తీసి జేబులో పెట్టుకోండి, లేకపోతే పోలీసులు వచ్చి పట్టుకెళ్తారు.
హలో పాంచ్ కుంటల్ లడ్డు, ఆట్ కుంటల్ జిలేబీ.
హలో, నీ స్వీట్ దుకాణం బయట పెడతావా? నాకు ఫోన్ వచ్చింది.
ఇట్రాను.
నువ్వు ఆగరా బాబు.
అయితే పాస్పోర్ట్ చేతికి.
పాస్పోర్ట్ హాత్ మే దేనా మనా హై. ప్లీజ్, దయచేసి ప్లీజ్ గెట్ అవుట్.
ఫోన్ బాగుంది. రేయ్, ఆడి సెల్ నెంబర్ ఎంత అన్నాడు?
Nine eight four eight zero three two nine one nine.
ఓహో, హాయ్ డార్లింగ్.
డార్లింగ్ ఏంటే? అరే టోనీ, నేను రా శివగాణ్ణి. ఎక్కడున్నావురా?
చూడు శివ, నా పేరు సుబ్రహ్మణ్యం. ఇది టోనీ నెంబర్ కాదు. ఈ ఫోన్ నాది, టోనీది కాదు. Wrong number. టోనీది వేరే నెంబర్ అయి ఉంటుంది. Anyway, thanks for calling. పెట్టేయ్.
ఇదిగో నువ్వు చెయ్.
Hi darling.
ఒరే టోనీ, పాత బస్తీలో గొడవలు జరుగుతున్నాయిరా, తొందర నీ అబ్బరే, నీకోసం వెయిటింగ్ రా.
అరే భయ్యా, నా పేరు సుబ్రహ్మణ్యం, నేను పాస్పోర్ట్ ఆఫీసర్ని, టోనీని కాను. ఇందాక కూడా ఇలాగే ఎవరో ఫోన్ చేశారు, వాళ్ళకు కూడా చెప్పేసాయి.
పెట్టేశాడు రా.
ఇప్పుడు లడ్డు కట్టాను, నువ్వు చేయరా.
డార్లింగ్.
रे टोनी, हाँ मैं फिरोज रे। अच्छा सुन, घर आते आते आठ किलो चिकन लेकर आना। अच्छा सुन, एक बीस किलो मटन भी लेकर आना।
ఎవడ్రా ఈ టోనీ? ఎవర్రా ఈ చికెన్ ఏమిటి, ఈ మటన్ ఏమిట్రా మీ అమ్మ కడుపులో మాడా?
ओके।
నా పేరు సుబ్రహ్మణ్యం రా, నేను పాస్పోర్ట్ ఆఫీసర్ రా, పెట్టేరా పోరు.
ఇప్పుడు ఫినిషింగ్ టచ్ నేను ఇస్తాను. బాగా నవ్వావు.
What darling?
నేను టోనీని మాట్లాడుతున్నాను, నాకేమైనా ఫోన్లు వచ్చినాయా?
రే టోనీ, నేనేమన్నా నీ పర్సనల్ టెలిఫోన్ ఆపరేటర్ అనుకున్నావురా? పాస్పోర్ట్ ఆఫీసర్ రా. నేనేదో కొత్తగా సెల్ ఫోన్ కొనుక్కున్నాను. ఒకడేమో శివానంటాడు, ఇంకొకడేమో పాత బస్తీకి రమ్మంటాడు, ఇంకొకడు ఫోన్ చేసి చికెను మటను తెమ్మంటారు. ఎందుకురా నన్ను ఇట్టా కాల్చుకు తింటున్నారు? మీరు కాదురా నన్ను కాల్చుకు తింటోంది ఇది. హా, ఇది నన్ను కాల్చుకు తింటోంది. అసలు ఇదే లేకపోతే అవును. Good bye.
Sir passport
ఎక్కడుందయ్యా?
ఇక్కడే ఉంది సార్.
తీసుకోండి, మొత్తం తీసుకోండి.
ఇదిగో sir. Thank you sir.
Most welcome.
Sir darling గారు ఫోన్.